రాజకీయ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ నాయకులు రైతులను రెచ్చగొడుతున్నారని, రైతుల యూరియాపై రాజకీయం తగదని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Rajulu అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలంలోని చెక్కపల్లి గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. తమ రాజకీయ ప్రయోజనాల కోసం కొందరు రాజకీయ నాయకులు కావాలని రైతులను రెచ్చగొడుతున్నారని, బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేయడం విడ్డూరంగా ఉందని, అదే చెక్కపల్లి గ్రామంలో నిన్నటి రోజున రైతులకు ఎరువుల బస్తాలను పంపిణీ చేస్తామని, సొసైటీ పాలకవర్గం ఎవరైతే ఉన్నారో వారు టీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలేనని, అవసరమైతే ఈ బీఆర్ఎస్ నాయకులు వారిని అడగాలని సూచించారు. ప్రజా ప్రభుత్వంలో ప్రజల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు చూపెడుతున్న ఆదరణ చూసి టీఆర్ఎస్ నాయకులు ఓర్చుకోవటం లేదని విమర్శించారు. సహకార సంఘం సొసైటీ పరిధిలో ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా రైతులకు అందించడం జరిగింది. సొసైటీ డైరెక్టర్లు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారే కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు ఎవరు కూడా మిమ్మల్ని విశ్వసించరు. రైతుల వెన్నంటి ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. రైతుల యోగక్షేమాలు కోరేది మన ఆది శ్రీనన్న. రైతుల ముసుగులో మీరు ధర్నాలు చేస్తే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు Vakulabharanam Srinivas, market committee chairman Rondi Raju, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సోయనేని కరుణాకర్, బొడ్డు రాములు, జైపాల్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, నేదురి రమేష్, రూమల ప్రవీణ్ కుమార్, బండా శ్రీనివాస్, పాలకుర్తి పరశురాం, విష్ణు, సత్యనారాయణ రెడ్డి, కొమరయ్య, రమేష్ గౌడ్ తదితరులున్నారు.
నిరూపించుకున్నారు. మరి నిన్ననే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు అధికారులను కోఆర్డినేషన్ చేసుకుంటూ నిన్ననే చెక్కపల్లికి మందు బస్తాల లోడు రావడం జరిగింది. నిన్న సాయంత్రం వరకు కూడా వచ్చినాయి. మరి సాయంత్రం వరకు కూడా అధికారులు వచ్చి పంచడం జరిగింది. ఈ రోజు కూడా వేములవాడలో చెక్కపల్లిలో కూడా వస్తున్నాయి. మరి యూరియా అనేది ఇది నిరంతర ప్రక్రియ, రోజు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. డిమాండ్ సప్లై, ఓ పూట అటో ఇటో లారీ లేట్ అయ్యో కావచ్చు, కానీ వాళ్ళ వక్రబుద్ధి ఏదో ఒక టైంలో చూసి, అయిపోయిన టైం చూసి ఇక్కడ మందు బస్తాలు లేవని ధర్నా చేయడం శోచనీయం. వారు ఇప్పటికైనా కానీ వాళ్ళ వక్రబుద్ధిని మారుకోవాలని కోరుకుంటూ.
చెక్కపల్లి గ్రామంలో ఒక లారీ లోడు యూరియా పొద్దున నుంచి సాయంత్రం వరకు క్యూ కట్టి ఒక్కొక్క మనిషికి తప్పకుండా రెండు రెండు బస్తాలు ఇవ్వడం జరిగింది. తిరిగి వాళ్ళే బస్తాలు తీసుకుపోయిన వాళ్ళే మళ్ళీ వచ్చి ధర్నాలు ఊరుకుండి ధర్నాలు చేసుడు వాళ్ళకి ఎంత సమంజసం అది అర్థమవుతలేదు. మరి నిన్న వచ్చిన ఇక్కడ రైతులు తీసుకునేటప్పుడు లైన్ ఉన్నది, పోతే అధికారులు వచ్చి మన ఏవో గారు వచ్చి కూర్చుండి ఒక మనిషికి లేకుండా మనిషికి రెండు బస్తాల చొప్పున ఇవ్వడం జరిగింది. మరి దాన్ని వాళ్ళకు కళ్ళు కనిపిస్తలేవా? మరి టీఆర్ఎస్ వాళ్ళకు వచ్చి ఉన్నప్పుడు ఇక్కడ ఇదే గ్రామంలో వంచనం నిన్న మళ్ళీ ఇలా ధర్నా చేయడం అంటే దానికి ఎంతవరకు సరి అయింది? వాళ్ళ కళ్ళు కనిపించడం లేదా బస్తాలు ఇచ్చేది? ఇవాళ వేములవాడ సుతం ఇస్తుండ్రు. అయితే యూరియా అనేది అక్కడ వచ్చిన వ్యాగిన్లు వచ్చినా కానీ లారీల కొరత ద్వారా రోజు కొన్ని వస్తుంటాయి. ఒకటే రోజు అంతటా పంచాలంటే అది సాధ్యం కాని పని. దాన్ని
రైతుల యూరియా బస్తాల గురించి బీఆర్ఎస్కి చెందినటువంటి నాయకులు కొంతమంది వారు ధర్నా చేయడం జరిగింది. నిన్నటి రోజే ఇదే చెక్కపల్లి గోదాము నుండి దాదాపు లారీ లోడ్ వరకు కూడా ఇక్కడ పంచడం జరిగింది. వారు కళ్ళ నిండా చూసి కూడా ఇదేదో రైతులను రెచ్చగొట్టే విధంగా, రైతులకు ఏదో అన్యాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సృష్టించేటందుకు వీరొక పన్నాగంతో ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. నేను అడుగుతున్న వాళ్ళను, ఇవాళ వేములవాడ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీకి సంబంధించినటువంటి నాయకులు టీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళే, పాలక వర్గం. అయితే ఈ సొసైటీ పరిధిలో పడినే ఐదు వందల మెట్రిక్ టన్నుల యూరియా సప్లై చే రైతులకు సప్లై చేసిన ఈ సొసైటీ పరిధిలో పడినాయి. ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అయితే ఇదే నూకలమర్రి కానీ వట్టెంల కానీ చెక్కపల్లి గోదాముల నుండి మూడు వందల మెట్రిక్ టన్నుల మరి యూరియాను సప్లై చేసినటువంటి మరి అధికారులు రికార్డు ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. ఇంత చేసినా కానీ రైతాంగం ఎవరు కూడా రోడెక్కకుండా ఈ టీఆర్ఎస్ నాయకులు రోడెక్కి ధర్నా చేయడం ఇది సమంజసం కాదని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్నటి రోజు మరి ఏదైతే ఇక్కడ పంచడం జరిగిందో ఈ రోజు వట్టెంలకు పది మెట్రిక్ టన్నులు, నూకలమర్రికి పది మెట్రిక్ టన్నులు, బొల్లారంకు పదిహేను మెట్రిక్ టన్నులు, ముప్పై ఐదు మెట్రిక్ టన్నులు ఈ రోజు రాబోతుంది మన మండలానికి. ఇప్పటికైనా టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మరి కళ్ళు తెరిచి ఏదైతే ఎక్కడైతే షార్టేజ్ ఉంటుందో మరి అధికారులకు తెలిపినట్టుంటే వాళ్ళు తప్పకుండా రైతాంగాన్ని ఆదుకున్నటువంటి పరిస్థితి లోపల ఉండరు. కాబట్టి ఏవో గారు నిరంతరము ఆఫీసర్లు కూడా మరి ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి రైతాంగ అవసరాల దృష్ట్యా మన ఇండెంట్ పెట్టుకుంటూ మరి యూరియాను తెప్పిస్తే రైతులకు అందజేస్తుంది. కాబట్టి ఇలాంటి మరి మీరు తప్పుడు వాగ్దానాలు, తప్పుడు రైతుల మీద మరి రాజకీయం చేస్తూ మరి పార్టీ మీద అపజ అపప్రఖ్యాతులు చేసినందుకు మీరు చూస్తున్నారు. కాబట్టి ఇది మానుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా ఉంటే సత్యంగా మాట్లాడండి. ఇక్కడ యూరియా కొరత అనేది లేదు కాబట్టి దయచేసి టీఆర్ఎస్ నాయకులు ఇకనైనా మీరు కళ్ళు తెరిచి ఈ ప్రాంతం లోపల మరి మీరు ధర్నాలు గిన్నాలు పూడుకోవద్దు. మీకు మీ యొక్క చాప్టర్ క్లోజ్ అయి క్లోజ్ అవుతుంది కాబట్టి ఇంకా స్థానిక ఎలక్షన్లో ఏదో కొంత మీరు గడబడి చేద్దామని చూస్తున్నారు కానీ అది ఏది కాదు. ప్రజలందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ రైతాంగానికి ఎన్నదనుకుంటే కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఈ రైతాంగం తెలుసుకుంటుంది. కాబట్టి మీరు ఇలాంటి ధర్నాలు చేయవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొందరు, రైతులు కాదు వాళ్ళు నాయకులు ధర్నా చేయడం విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే నిన్నటి రోజు నాలుగు వందల నలభై బస్తాలు ఒక లోడు వచ్చి రైతులకు పంచడం జరిగింది. వారు సంతోషంగా వారు రైతులు తీసుకొని పోవడం జరిగింది. ఎందుకంటే గత రెండు నెలల ఉంది వ్యవసాయం చేసుకుంటూ వరలు అన్ని వేయడం జరిగింది. వాళ్ళు రైతులు యూరియా ముందుడికి ముందే మా గౌరవనీయులు ఎమ్మెల్యే యాసిన్ అన్న గారు ముందే తెలుసుకొని అధికారులకు, వ్యవసాయ అధికారులకు ముందే వాళ్ళకు చెప్పడం జరిగింది. ముందు ముందే తెచ్చి జిల్లాకు ఇరవై రెండు వేల టన్నుల శాంక్షన్ అవ్వడం జరిగింది యూరియా. అదేవిధంగా మన జిల్లాకు పన్నెండు వేల యూరియా వచ్చడం వచ్చింది. అదేవిధంగా మన రూరల్ మండలానికి ఐదు వందల టన్నులు పంచడం జరిగింది. అదేవిధంగా నిన్నటికి నిన్న ఇక్కడ లోడు పంచడం జరిగింది. ఇవాళ టౌన్లో సొసైటీలో కూడా లోడు పంచడం జరిగింది. వాళ్ళు రైతులు ఏకకాలంలో తీసుకొని పోయి వాళ్ళు వరికి చల్లుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కుళ్ళు కుట్టాంశాలతోటి ఎట్లైనా కాంగ్రెస్ పార్టీని బదనం చేయాలి, మన గౌరవనీయులు ఎమ్మెల్యేలను బదనం చేయాలి ఈ నియోజకవర్గంలో అని చెప్పి ఈ కంకణం కట్టుకుని పద్ధతి కాదు. ఒక నెల ముందే నీళ్లు తెప్పించిన ఘనత మా ఆసీన్ అన్నది ఎమ్మెల్యే గారిది. అందుకు రైతులకు ముందుకు ముందుగా ఈ యూరియా బస్తాలు కూడా కొరత లేకుండా తెప్పించిండు. ఇప్పుడు వాళ్ళు రైతులు అనేటోళ్ళు కొంచెం తక్కువ కాకుండా ఎక్కువ తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకున్న దాఖలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు రైతులను బదనం చేసుకుంటూ మా ప్రభుత్వాన్ని బదనం చేయొద్దని నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మొన్న మీరు చూసిర్రు, రైతులు ఎంత ముందుగా వడ్లు కొనుక్కున్నారు, ఎడ్లు కొనుగోలు చేసిర్రు, ఎట్లా కొన్నారు మన అనేది మీకు తెలుసు. రైతుకు ఎలాంటి అన్యాయం జరగకుండా కొనుగోలు కేంద్రాలను కూడా పర్యవేక్షించి ఎప్పటికప్పుడు కొనిపించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకులారా గుర్తుంచుకోరి, ఇంకో పారి ఇట్లా బదనం చేస్తే మంచిగుండేది. ఖబర్దార్.